రండి రాయడి గారు మీలాంటి పెద్దలు మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని మీ కొడలుగా చేసుకోవటం ఇంకా రాయడి గారు ఏంటి బావగారు బావగారు అని పిలవండి సంతోషం రెండమ్మా త్వరగా అమ్మాయిని పిలిపించండి మావాడు వాడు అసలే ఆగలేకపోతున్నాడు మా చిన్నప్పటి నుంచి అంతేనండి కక్క వచ్చినా ఏ ఆపుకోలేడు త్వరగా మీ అమ్మాయిని పిలిపిస్తే ఆ కళ్యాణం ఏదో చేసేద్దాం అమ్మా జయమాలి అమ్మాయిని చూసురా చూడమ్మా అమ్మాయిని చెప్పుకోవడం కాదు కాని అసలు ఈ కాలపిల్ల కాదు బావగారు రాత్రంతా బయట తిరిగినా కోడి కూయకు ముందు ఇంటికి వచ్చేస్తుందండి మళ్ళా ఊరంతా నిద్రలేగిస్తే తప్పుగా అనుకుంటారు కదా తను తిరిగే స్నేహితుల్లో పచ్చి తాగుబోతులు తిరుగుబోతులు ఉన్నారు కానీ ఆ విషయాన్ని తన మనసులోనే పెట్టుకుంటుంది కానీ స్నేహితుల గురించి ఎప్పుడూ చెడుగా చెప్పింది లేదు బావగారు దీని చిన్నప్పుడే నా భార్య కారు డ్రైవర్తో కలిసి పక్కసందులోనే కూరగాయల మార్కెట్కి వెళ్ళి తప్పిపోయారు అప్పటినుంచి ఎంత వెతికించినా మా డ్రైవరు కనపడలేదు నా భార్య దొరకలేదు అమ్మ నాకు చాలా ప్రేమ పంచింది నాన్న అది ఊరంతా పంచుతానంటుంది నా బిడ్డ నేను కాదని లేదు అలాంటి నా కూతురు ఇవాళ మీ కోడలు అవటం నిజంగా నా అదృష్టం బావుగారు గారు ఈరోజు నుంచి మీ అమ్మాయి మా ఇంటి బిడ్డ అమ్మాయి నచ్చిందా బాబా నచ్చిందా వాడికేం తెలుసు అన్నయ్య గారు చిన్నపిల్లాడు ఇప్పటికి ఆకుని చోవులో పువ్వుని నోట్లో పెట్టుకొని తీసుకుంటాము ఉంటాడు అంత శుభం అన్నమాట ఇక తాంబూలాలన్నీ

ఈయన మంచోడని ఆరు నెలల క్రితం నాకు పెళ్లి చేశాను మొదట్లో బాగానే ఉన్నాడు ఆ తర్వాత ఒక రోజు మందు కొట్టాడు కొని తాగింది దిగాక మంచోడుగా ఉంటాడు అనుకుంటే ఈ మధ్య చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడు ఊరవతల చిన్నుళ్ళు కూడా పెట్టేశాడు మీరే చెప్పండి రాయుడు గారు ఈ ఇంట్లో నేను ఉండాలా వెళ్ళిపోవాలా ఈ వదిలేయాలా అక్కర్లేదా తెలియాలమ్మా చేయాల్సింది నీ భర్తను కాదు అతనిలోని లోపాలు ఆశ్చర్యపోతున్నావు కదూ ఒక మగాడి బాధ సాటి మగాడిగా నేను చెప్తానమ్మా ఆడదాని ప్రేమ వెలిగించిన అగరొత్తి లాంటిది ఒకడు వెలిగించగానే కొన్ని గంటల్లో బూడిద అయిపోతుంది కానీ మగాడి ప్రేమ దీపం లాంటిది తను కాలుతో కూడా నలుగురిని వెలిగించుకుంటాడు ఆ వెలుగులో ఆనందాన్ని వెతుక్కుంటాడు చూడమ్మా శారద నువ్వు కాకిలోని నలుపును చూస్తున్నా నేను దాని రెట్టలో తెలుపును చూస్తున్నాను మొగడు మందు కొట్టొస్తే నిన్ను కొట్టలేదని సంతోషపడాలి గాని బాధపడకూడదు ఇక చిన్నెళ్ళు సంగతి అంటావా రుచిగా ఉందని లొట్టలేసుకుంటూ సగం తిన్న బిర్యానీలో కుక్క మూతి పెట్టిందని తెలిసాక దాన్ని పారేసుకుని ఆకలిని చంపుకోవడం కంటే నాకింది మనింటి కుక్కే కదా దాని మూతిపళ్ళు రాలగొట్టి ఇంట్లో కట్టేయాలి నీ భర్త కూడా అలాంటి కుక్కలాంటి వాడేనమ్మా ఆడదానికి వచ్చాక మూడు ముల్లేసుకొని తొంభై ఏళ్ళ జీవితం గురించి కలలు కంటుంది అదే మగాడు మూడు ముక్కలాడి నైంటీ ఎంఎల్ మందేయాలని కలలు కంటాడు హౌస్ కీపింగ్కి తేడా అమాయకపు జాతమ్మా మా మగజాతి పండగ పూట తినే పాయసం రుచి గురించి మీకు తెలిసి ఉండొచ్చు కానీ గర్లం కంటే చేదుగా ఉన్న బ్రాందీని కక్కలేక మింగలేక తాగే ఆ బాధ ఒక్క మగాళ్లకు మాత్రమే తెలుస్తుంది కష్టాల్లో ఓదార్చిన మందును సుఖాల్లో మర్చిపోకూడదని తాగడమే కాని మాత్రం తాగాలని ఉంటుందా తల్లి చివరిగా ఒక్క మాట కష్టాలు పొంగల్లో మిరియాల్లా మనకే వస్తాయి కానీ సంతోషాలు ఉప్మాలో జీడిపప్పులా పక్కనోడుతూ ఉంటాయి ఎదుటివాడి ఉప్మాలో కూడా పనికిరాని కరివేపాకుంటుందని సర్దుకుపోవడమే జీవితమమ్మా క్షమించండి నా తప్పు నేను తెలుసుకున్నాను ఈ రోజు నా ఇద్దరి బిడ్డల జీవితాన్ని కాపాడారు రాయడి గారు ఈ శుభ కార్యక్రమాన్ని కూడా మీరే జరిపించండి తప్పకుండా పండు మీరు దీవించండి దీవించండి అంటే మా బామ్మ చెప్పింది శోభన గదిలో అనుభవన మగాడైతే మామిడి పండు పిసుక్కొని పిసుక్కొని తింటాడు అదే లేనివాడైతే మీలా ఇలా అట్టిపండు ఓపిక అల్చుకొని తింటాడు అని ఏంటవి అవేంటో తెలీదా ఫ్రెండ్స్కి పెళ్ళని చెప్తే హ్యాపీ బర్త్డే అనుకుని బెలూన్స్ ఇచ్చారు ఫీల్ అవుతారు కదా అని నాలుగు మీద అక్కడ కట్టాను పిల్లలు గదిలోకి వెళ్ళారా వెళ్ళారండి మీరెంత ఏంటి ఇంత రాత్రైనా ఇంకా పడుకోలేదా మీరు లేని ఎప్పుడైనా పడుకున్నాం అన్నయ్య అందరం కలిసే కదా పడుకునేది మావయ్య సరే సరే అందరం పెద్దోడి గదిలో పడుకుందాం ఈ రోజు వాడి శోభనం కదా అసలే కొత్త పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది పక్క నుండి దగ్గరుండి జరిపిద్దాం పదండి రా కానివండి కానివండి మీరేండి మావయ్య ఇక్కడ పడుకుంటున్నారు అదేంటమ్మా పెద్దోడా చెప్పలేదా మేమంతా కలిసే పడుకుంటామమ్మా నువ్వు మాతో పాటే అవును మార్గవి మీరు ఊరుకోండి మీరు ఇక్కడ పడుకోవడం నాకు ఇష్టం లేదు మావయ్య అదేంటమ్మా అలా అంటావు ఎన్నో చూశాం ఎన్నో చేశాం దుక్కి దున్ని కోత కోయకుండానే ఈ విత్తనాలన్నీ మొలకొచ్చాయంటావా తల్లి నాకు తెలియదు మావయ్య మర్యాదగా బయటికి వెళ్ళండి కనీసం ఆ మూలనైనా పడుకుంటామమ్మా నువ్వైనా చెప్పరా పెద్దోడా అంటే తను ఇబ్బంది పడుతుంది నాన్న నువ్వు కూడా ఏంట్రా పిల్లలేదో ఆశపడుతున్నారమ్మా ఒక్కసారి ఆలోచించమ్మా మీరు బయటికెళ్తే వేసుకోండి అమ్మా వేసుకోండి తలుపు లేసుకోండి ఈ రోజు నుంచి వీళ్ళంతా మీ తమ్ముళ్ళు చెల్లెలు కాదు నీ బిడ్డలు బిడ్డలు జానకి సావిత్రి ఏవండి లక్ష్మి మన గదిలోకి పదండి ఇక నుంచి ఎవరి పెళ్ళాలతో వాళ్ళ వాళ్ళ గదిలోనే పడుకోవాలి ఈ రోజు నుంచి ఈ వంశానికి రాస్తున్న కొత్త శాసనం అయ్యా అలా అరకండి అయ్యా మీరు లేకుండా మేము ఎప్పుడైనా విడిగా పడుకున్నాం అంతా కలిసే కదా పంచుకున్నాం వెళ్ళరా వెళ్ళు నీకు భార్య ఉంది నీకు పడగ్గదు వేసుకోండి మీరు వేసుకోండి తలుపులు మీరు కూడా ఏంటండి పిల్లలేదు చిన్న పిల్లల వాళ్ళు ఉయ్యాల్లో ఆడించేటప్పుడు పక్కనే ఈ నానక్ కావాలి బడికెళ్ళేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి గుడికి వెళ్ళేటప్పుడు కూడా పక్కనే ఈ నాన్న కావాలి కానీ శోభనం గదిలో మాత్రం పక్కనే ఉంటానంటే బరువయ్యాను జానికి బరువయ్యాను ఏంటండి ఇంకా అదే ఆలోచిస్తున్నారా ఎలా మర్చిపోగలను లక్ష్మి జరిగిపోయింది మీరు బాధపడకండి ఎంత మాట అన్నాడో చూసావా నా భార్య ఇబ్బంది పడుతుంది బయటికి వెళ్ళండి నాన్న అన్నాడు వాణ్ణి ఎలా పెంచాను చదువుకుంటే పై చదువులకు వాడు వేరే ఊరు వెళ్లాల్సి వస్తుందని చదివే మా అనిపించేశాను వస్తే ఆ మాత్రలు చేదుగా ఉంటాయని నేనేమి నోరు తెరిచి అమ్మ కావాలన్నప్పుడల్లా ఇంతమంది అమ్మల్ని అమ్మల్నిచ్చాను నాన్నా ప్రతిసారి నాన్నల్ని ఇవ్వలేకపోయానని వాడికి నా మీద కోపమో ఏమో జానకి నిజమేనండి మనమంతా ఇలా లేమే మన కుటుంబానికి దిష్టి తగిలింది ఆస్తిపోయి తమ్ముళ్ళతో నడి రోడ్డున పడ్డప్పుడు ఇలాంటి కష్టాన్ని మొదటిసారి అనుభవించాను